నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు భగవానుడు కొన్ని సూత్రాలను ఉపమానాలతో చెప్తూ ఉంటారు. దాంట్లో ఇది ఒక సూత్రం. ఇక్కడ భగవానుడు ఏం చెప్తున్నారంటే, ఆవుల మందను మల్లవేసే గోపాలునికి అతనికి తెలుసు తన ఆవుల మందను క్షేమంగా ఎలా పాలించాలో. అతనికి ఆయా ఆవుల లక్షణాలు క్షుణ్ణంగా తెలుసు. ఏ ఆవు ఎలా ప్రవర్తిస్తుందో తెలుసు. దోమలు జూరీగల నుండి ఆవులను ఎలా రక్షించాలో తెలుసు. అంటే అక్కడ అవి రాకుండా పొగ వేస్తూ వాటి నుండి ఆవుల్ని రక్షిస్తాడు. ఇంకా వాటికి ఏమైనా గాయాలు అయితే కట్టుకడతాడు. అడవిలో మేతకు వెళ్ళేటప్పుడు ఏ త్రోవ ప్రమాదరహితమో తెలుసు. అడవిలో ఎక్కడ పచ్చిక దొరుకుతుంది, ఎక్కడ నీరు లభిస్తుంది అన్నీ తెలుసు. ఆవు దూడలను ఎలా వృద్ధి చేయాలో తెలుసు. అందుకు ఆవు పొదుగును ఎండగట్టకుండా దూడలకు తగినన్ని పాలు వదులుతాడు. ఆంబోతుల విషయం కూడా అతనికి చక్కగా తెలుసు. అందుకే వాటి పట్ల ప్రత్యేకమైన శ్రద్ధ చూపుతాడు. ఇలా భిక్షువు కూడా ఇన్ని విషయాలలో నిష్ణాతుడవ్వాలి. ఈ విషయమై భగవానుడు భిక్షువులకి ఇలా చెప్తాడు. అంటే పరిసరాల గురించిన జాగ్రత్త. గోపాలకుడు ఆవుల మంద వృద్ధి కోసం పాటుపడతాడు, ఎందుకంటే అవి ఆయనకి జీవనాధారం కాబట్టి. అలాగే భిక్షువు నిబ్బాన పదాన్ని చేరుకోవడం అతని జీవిత లక్ష్యం. అంటే కొంతమంది భిక్షువుగా మారాలి అనుకుంటారు, రకరకాల ఉద్దేశాలతోటి వచ్చే వాళ్ళు ఉంటారు. కొందరు ఏంటంటే ఇక్కడ అన్ని రకాల సౌకర్యాలు ఉంటాయి, అందరూ గౌరవంగా చూస్తారు అని కొంతమంది భిక్షువులు అవుతారు. లేకపోతే మాకు లాభ సత్కారాలు వస్తాయి, లేకపోతే పేరు ప్రఖ్యాతులు, మిగతా మిగతా విషయాల కోసం, లేకపోతే కొంతమంది సైకిక్ పవర్స్ కావాలి మాకు, లేకుంటే మాకు ఈ పర్టికులర్గా ఈ స్థితి మాత్రమే కావాలి అనే ఉద్దేశంతో వస్తారు. కానీ భగవానుడు భిక్షువులకు క్లియర్గా చెప్తాడు, మీ లక్ష్యం ఏంటంటే అవిద్యను తృష్ణను అంతం చేయడమే, అదే జీవిత లక్ష్యం. ఎప్పుడైతే నిబ్బానాన్ని పొందుతామో వారి మనసులో అప్పుడు ఆ తృష్ణ అవిద్య పూర్తిగా తొలగిపోతుంది. దానికోసం భిక్షు జీవనం ఆయనకు ప్రాణప్రదం. కనుక భిక్షు జీవనాన్ని అరియ అష్టాంగ మార్గంలో చక్కగా గడుపుతాడు.
అలాగే ఆవు లక్షణాలు గోపాలునికి తెలిసినట్లే భిక్షువుకి ఈ మనశ్శరీరాల స్కంధాల లక్షణాలు పూర్తిగా తెలియాలి. గోపాలుడు తన ఆవులను ఇతర ఆవులను చక్కగా గుర్తిస్తాడు. అలాగే భిక్షువు తన మనశ్శరీర ధర్మాలను ఇతర మనోధర్మాలను గుర్తిస్తాడు. మనశ్శరీరాల అనిత్య అనాత్మ ధర్మాలు తెలుసుకుంటాడు. ఇంకా గోపాలుడు ఏ ఆవు ఎలా ప్రవర్తిస్తుందో, ఏ ఆవు దొంగ మేతలు మేస్తుందో, ఏ ఆవు పొట్లాడుతుందో, ఏ ఆవు శాంతంగా ఉంటుందో క్షుణ్ణంగా తెలుసుకుంటాడు. ఒక ఆవు మరొక ఆవు వలె ఉండదని తెలుసుకొని కావలసిన విధంగా వాటిని మళ్ళ వేస్తాడు. అంటే ఎటువైపు దేన్ని పంపిస్తే ఎలా ఉంటుంది అన్నది తెలుసుకొని దానికి తగ్గట్టుగా, అంటే వాటి మనస్తత్వానికి తగ్గట్టుగా వాటిని పంపిస్తాడు. అలాగే భిక్షువు తన తోటి వారి మనస్తత్వాలను తెలుసుకొని వారితో ఎలా మెలగాలో చక్కగా తెలుసుకోవాలి. అంటే ఇక్కడ భిక్షువైనా గృహస్థుడైనా ఒకరి మనస్తత్వం ఇంకొకరికి ఉండదు. అందరిలోనూ ఏదో ఒక లోపమో లేకపోతే ఎక్కువ తక్కువలో కనపడుతూనే ఉంటాయి. అది మన మనస్సులో ఉన్న ప్రాబ్లం. ప్రతి దానికి విలువ కడతాము, ఇది మంచిది, ఇది చెడ్డది అని. ఆ తర్వాత వాళ్ళ పట్ల ఒక అభిప్రాయానికి వస్తాము. ఆ అభిప్రాయాన్ని దృఢంగా చేసుకుంటాము. దాని మీదే నిలబడి దాని నుంచి బయటికి రాము, ఆ అభిప్రాయం నుంచి. కానీ ఇక్కడ ఎటువంటి అభిప్రాయానికి రాకుండా ఏ మనస్తత్వానికి తగిన వాళ్ళు ఉంటే ఆ మనస్తత్వానికి తగిన వాళ్ళు ఉన్నారు అని వాళ్ళని అలాగే చూడటం మొదలు పెట్టాలి. అంటే అప్పుడే ఎటువంటి ఇబ్బందులు రాకుండా ఉంటాయి. లేకపోతే ఎక్కడ ఉన్నా కానీ కొన్ని ఇబ్బందులు చోటు చేసుకుంటాయి. ఇంకా ఆవుల రక్షణకు దోమలను, జోరీగలను పారదోలడం కోసం పొగవేసి వాటిని గోపాలుడు చేస్తాడు. అలాగే భిక్షువు మనసులోని నీవరణాలను తొలగించుకుంటాడు. నీవరణాలు అంటే మనం ధ్యాన సాధనలో ముందుకు వెళ్ళడానికి మొట్టమొదటి అడ్డంకులు అన్నమాట. నీవరణాలు అంటే అడ్డంకులు అని అర్థం. ఏమొస్తాయి అడ్డంకులు? మొదట కామఛంద అంటే ఇంద్రియ సుఖాలను పొందాలని కోరిక. రెండోది వ్యాపాద అంటే ద్వేషానికి సంబంధించిన ఆలోచనలు, ద్రోహ చింతన. మూడవది తీనమిద్ద అంటే మానసిక సోమరితనం, శారీరక సోమరితనం. అలాగే ఉద్దుచ్చ కుక్కుచ్చ, పశ్చాత్తాపడడం, మనసు ఎప్పుడు చంచలత్వంతో ఉండటం. ఇంకా విచికిత్స, సందేహాలు వస్తూ ఉంటాయి. ఈ 5 నివారణలని తొలగించుకోవాలి. ఇంద్రియాలను కాపాడుకోవాలి. ఇంకా గోపాలుడు ఆవుల గాయాలపై పెట్టిన కీటకాల గుడ్లను కడిగి గాయాలకు కట్టు కట్టినట్లే జబ్బుపడ్డ భిక్షువుకి ఇంకొక భిక్షువు సేవ చేయాలి అవసరమైనప్పుడు. ద్వేషం, హింసా ధర్మాలు అతని మదిలో మెదిలినప్పుడు, అంతరంగ మనసుకు గాయాలైనప్పుడు అనాత్మ ధర్మంతో మనసుకి చికిత్స చేసుకోవాలి. ఎప్పుడైనా కానీ మనసుకి బాగా దుఃఖాన్ని కలిగించే విషయం కలిగింది, నాకు దుఃఖం కలిగింది, నేను బాధపడుతున్నాను, నాకు ఇలా జరిగింది అనుకుంటే ఆ దుఃఖం ఇంకా పెరుగుతూ పోతుంది. ఈ పంచస్కంధాలు ఉన్నాయి, అవి ఉత్పన్నమవుతున్నాయి వాటి ధర్మంతో, అలాగే వ్యయమవుతూ ఉన్నాయి. సో ఈ పంచస్కంధాలు అనిత్యమైనవి, దుఃఖమైనవి. అలాగే ఇక్కడ నేను నాది అనేది ఏమీ లేదు, అనాత్మ ధర్మం అని మనసుకి చికిత్స చేసుకోవాలి. మనసులో ఏర్పడే కామభావాలను రానియకుండా ఎరుగుతూ ఉండాలి. గోపాలుడు దోమలకు పొగ వేయడానికి నిప్పు రాజేస్తాడు. అలాగే భిక్షువు తన ఆచార్యుల బోధనలను అగ్నితో, అంటే వాళ్ళు చెప్పే విషయాలను, వాటిని అగ్ని అనమాట. ఆ అగ్నితో తనలోని చెడు భావాలను, అంటే చెత్త భావాలు మనసులో ఉత్పన్నమవుతూ ఉంటాయి కదా, ఆ చెడు భావాలకు నిప్పు రాజేసి పొగబెట్టి వాటిని పారదోలాలి. ఇంకా తన బోధనల అగ్నితో ఇతరుల మనసుల్లోకి, అంటే ఇతరుల మనసుల్లో ఉన్న చెత్తకు కూడా పొగబెట్టాలి. అంటే మిగతా వారికి కూడా ఈ ధర్మాన్ని బోధించి వాళ్ళు కనుక నేర్చుకోవడానికి సిద్ధంగా ఉంటే కనుక వాళ్ళకి కూడా బోధించి వారి లోపల ఉన్న దోషాలు పారిపోయేటట్లు చేయాలి. అంటే ఒక గోపాలుడు ఆ దోమలు జోరీగలు రాకుండా ఆ ఆవుల దగ్గర ఎలాగైతే పొగ పెడతారో అలాగే ధర్మాన్ని చక్కగా నేర్చుకొని దాన్ని మన మనసులోకి ఆపాదించుకొని ఆచరించి దాని ఫలితాన్ని పొంది మనకి మనం మొదట సహాయం చేసుకొని ఆ తర్వాత మిగతా వాళ్ళకి అవసరమైతే సహాయం చేయాలి. భగవానుడు మనకి ఇలా చెప్తాడు, ఎప్పుడు ఎరుక సతి అనే ఆయుధాన్ని చేతపట్టుకొని ఉండాలి. ఉదాహరణకి మీ లోపల ఇప్పుడు ద్వేషం ఉత్పన్నమైందంటే, అంటే నిలబడి ఉన్నప్పుడు ఆ ద్వేషం ఉత్పన్నమైతే ఆ నిలబడి ఉన్నప్పుడే ఆ ద్వేషాన్ని వదిలిపెట్టండి. మీ లోపల నిలబడి ఉన్నప్పుడు కోపం ఉత్పన్నమైందంటే అప్పుడే వదిలిపెట్టండి. అంటే వదిలిపెట్టడం అంటే నేను నాది అనుకున్నప్పుడే అక్కడ కోపము, ద్వేషము, మోహము, లోభము ఇవన్నీ కలుగుతాయి. నేను నాది కాదనుకున్నప్పుడు అనాత్మ భావన వచ్చిందనుకోండి, అక్కడ ఈ ద్వేషము, కోపము లేకపోతే మిగతా చెడు గుణాలు ఏవైతే ఉన్నాయో అవి ఉత్పన్నమవ్వవు. అలాగే అనిత్య స్వభావాన్ని కూడా మనం సాధన చేసినట్లయితే కనుక దానివల్ల కూడా అప్పటికప్పుడే వాటిని పోగొట్టుకోగలుగుతాం. ఇప్పుడు ఏదైనా విషయం ఈ ఇంద్రియాల ద్వారా, స్పర్శల ద్వారా మన మనసులోకి వస్తాయి. వాటిని సంజ్ఞ విలువ కట్టి వెంటనే చెప్తుంది, ఇది మంచిది, ఇది చెడ్డది అని. ఆ తర్వాత మన శరీరం పైన వేదన ఉత్పన్నమవుతుంది, అంటే ఫీలింగ్. ఆ ఫీలింగు సుఖకరంగా ఉంటే దాని పట్ల ఆసక్తి, ఒకవేళ దుఃఖకరంగా ఉంటే ఇది నాకు వద్దు, నేను జరగకుండా ఉంటే బాగుంటుంది అనేది ద్వేషం. కానీ ఎరుకతోటి మన మనసుని, శరీరాన్ని, వాటి స్వభావాలను గమనించినట్లయితే గనక మనకి ప్రతిదీ కూడా అనిత్యంగానే చూడొచ్చు. వాటి ధర్మాలను మనం, అంటే ప్రకృతి ధర్మం ఇది, అనిత్యమైనవే. ఇక్కడ శాశ్వతంగా ఉండేది ఏదీ లేదు. అంచేత కూర్చున్నప్పుడు చెడు గుణాలు ఉత్పన్నమైతే అలా కూర్చున్నప్పుడే చెడు గుణాలను తీసేయాలి. నడుస్తూ ఉన్నప్పుడు ఉత్పన్నమైతే నడుస్తూ ఉన్నప్పుడు తీసేయాలి. అంటే ఆ క్షణంలో తీసేయాలి అనే అర్థం అనమాట. అంటే ఇంకా నడుస్తూ ఉన్నప్పుడే నేను తీస్తానా అని అర్థం కాదు. లేదంటే ఏ పని చేస్తూ ఉన్నప్పుడు అప్పుడు మీ లోపల చెడు గుణాలు ఉత్పన్నమైతే, అంటే అకుశల ధర్మాలు ఉత్పన్నమైతే ఆ క్షణంలోనే వాటిని తీసేయాలి. మళ్ళీ మీ మనసులోకి రానివ్వకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకి మీరు దారిలో వెళ్తున్నారనుకోండి, అక్కడ ఒక బురద గుంట ఉంది.
దాంట్లో నుంచి కొన్ని చుక్కలో లేకపోతే ఆ బురదో మీ మీద పడింది అనుకోండి, వెంటనే ఏం చేస్తారు? కడుక్కుంటాము. ఎందుకంటే అది అశుభ్రంగా ఉంది కాబట్టి మన శరీరం పాడవుతుందనో, లేకపోతే బట్టలు పాడవుతాయనో, లేకపోతే వేరే వేరే కారణాల చేత వెంటనే చేస్తాము ఆ క్షణమే. అదేవిధంగా మీ మనసులో కూడా ఈ బురద, అంటే రాగం అనే బురద, ద్వేషం అనే బురద, మోహం అనే బురద, కామం అనే బురద, ఈ బురద ఉత్పన్నం అవ్వగానే దాన్ని క్లీన్ చేసేయాలి. దేంతో క్లీన్ చేస్తాము? ప్రజ్ఞ అనే సబ్బు. ప్రజ్ఞ ఏంటి? అనిత్య స్వభావం, దుఃఖ, అనాత్మ, ఈ మూడింటిని మనం ఆచరించాలి. వాటితోటి క్లీన్ చేసుకుంటే అసలు మన మనసు అప్పుడు శుభ్రపడుతూ ఉంటుంది. సో ఎప్పుడు ఉత్పన్నమైతే చెడు గుణాలు అప్పుడప్పుడు చేసుకుంటూనే పోవాలి. ఇది ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు కాదు, అవి పూర్తిగా తొలగిపోయేంత వరకు చేసుకుంటూనే పోవాలి. గోపాలునికి క్షేమమైన బాటలు తెలిసి ఉండాలి. అంటే నది దాటే సమయంలో ఆ నది ఎక్కడ ఎంత లోతు ఉంటుంది, ఎక్కడ దాటితే క్షేమమో తెలిసి ఉండాలి. అలాగే రేవు గురించి బాగా తెలిసి ఉండాలి. అలాగే సంసార సముద్రపు లోతుపాతులు కూడా భిక్షువుకి తెలిసి ఉండాలి. ఇక్కడ సంసారం అంటే ఏంటంటే దుఃఖమే. అంటే పుట్టుక, అనారోగ్యం, ముసలితనం, చావు, ప్రియమైన వాళ్ళు దూరం అవ్వడం, అప్రియమైన వాళ్ళు దగ్గర అవ్వడం, ఇదే సంసారం అంటే. దీన్నే సంసారం అంటారు. లేదంటే ఒక భార్య పిల్లలతోటి కుటుంబంతో ఉండేది, దాన్ని కూడా సంసారం అని పిలుస్తారు. కానీ ఇక్కడ సంసారం అని పిలిచేది ఏంటంటే పుట్టుక, ముసలితనం, చావు, ఇంకా నానా రకాల దుఃఖాలు, శోకము, పరిదేవనం, ఏడుపు, ఇవన్నీ దుఃఖమే. ఇవన్నీ ఎందుకు కలుగుతున్నాయి? మనసులో ఉన్న అకుశల ధర్మాల వల్లే. అంటే వీటి పట్ల సరైన అవగాహన ఆ భిక్షువుకి తెలిసి ఉండాలి. ఏ రేవు నుండి బయలుదేరితే ఆవలి ఒడ్డున ఏ రేవుకు చేరుతారో అది ఆ గురువు దగ్గర, అంటే ఆచార్యుని ద్వారా తెలుసుకోవాలి భిక్షువు. రేవులో దిగేటప్పుడు వేసే మొదటి అడుగు అనిత్య, అనాత్మ, ఇంకా దుఃఖ సత్యాలను తెలిపేదిగా ఉండాలి. అప్పుడే ఆ ప్రయాణం నిబ్బాణం వరకు కొనసాగుతుంది.
ఆచార్యులను లేకపోతే భగవానుడి కాలంలో భగవానుడిని అడిగి ధర్మపు లోతు విషయాలను తెలుసుకోవాలి. సాధనలో అంతర మనసు లోతుల్ని తెలుసుకోవాలి. అలా ఆవలి ఒడ్డుకు చేరుకోవాలి. ఈ ఉపమానమే బుద్ధ భగవానుడు ఉపాధ్యాయుల గురించి చెప్పాడు. ఏ విధంగానైతే తెలివి మాలిన గోపాలుడు తన ఆవుల మందలను ప్రమాదకరమైన బాటన మల్లవేస్తాడో, అలాగే తెలివి తక్కువ ఆచార్యుడు తన శిష్యులను ఈ సంసారపు ఊబిలో దింపుతాడు, ప్రమాదాలకు లోను చేస్తాడు. అందుకే ఒక ఆచార్యుని ఎంచుకునేటప్పుడు చాలా విషయాలను దృష్టిలో ఉంచుకోవాలి. లేకపోతే గుడ్డిగా నమ్మి వెళ్ళారు అంటే వాళ్ళ లోపలే ఆ జ్ఞానం లేకపోతే వాళ్ళకి తెలిసిన జ్ఞానమే మీకు పంచుతారు. వాళ్ళే సరైన మార్గంలో వెళ్ళలేనప్పుడు మీకు ఎటువంటి మార్గాన్ని చూపించగలుగుతారు? అందుకే తెలివి తక్కువ ఆచార్యుల దగ్గర ఉండకుండా తెలివి గల, వివేకం గల, ప్రజ్ఞ గల ఆచార్యులు తోడుగా ఉండటం వలన మీరు ఇంకా ఈ ధర్మ మార్గంలో ముందుకు వెళ్ళగలుగుతారు. లేకపోతే అంతకు మించిన ప్రమాదం ఇంకేమీ లేదు. గోపాలుడు ఆవుల దప్పి తీర్చే నీటి వసతి తెలిసి ఉండాలి అతనికి. అలాగే భిక్షువుకి మనసు ఏ స్థితిలో ప్రశాంతత వస్తుందో ఆ స్థితి తెలుసుకొని ఉంటాడు. అతని శాంతికి భంగం కలిగించే స్థితికి దూరంగా ఉంటాడు. ప్రతి అడుగు శాంతి పదంలోనే వేయాలి. శాంతియే నిబ్బానం యొక్క ధర్మం. ఆ శాంతియే భవదాహం తీర్చే వయాసిస్ అన్నమాట. అంటే వయాసిస్ అంటే సరస్సు. దీనికోసం సమ్యక్ దృష్టిని కలిగి ఉంటాడు. ఈ విధంగా సాధకుడు మార్గస్త్రోత అవుతాడు. అంటే మార్గంలో పడినవాడు అని అర్థం. గోపాలునికి విశ్రాంతి ప్రదేశాలు తెలిసి ఉండాలి. అలాగే భిక్షువుకి నిబ్బానమే విశ్రాంతి అని తెలియాలి. అలాంటి ప్రజ్ఞ అతనిలో ఉదయించాలి. అంటే ఒక భిక్షువు నిబ్బానాన్ని పొందడమే మొదటి లక్ష్యంగా పెట్టుకోవాలి. అది కాకుండా విహారాలను వృద్ధి చేయడంలోనో, లేకపోతే విహారాలను కట్టించడంలోనో, లేకపోతే శిష్యులను పెంచుకోవడంలోనో, లేకపోతే ఉపాసకులను పెంచుకోవడంలోనో, లాభ సత్కారాల్లోనో అతడు ఉండకూడదు.
కానీ నిబ్బానాన్ని పొంది ధర్మాన్ని బోధిస్తే కనుక అది సరైంది అవుతుంది. ఎందుకంటే మొదట తన లోపల ఉన్న చెడు గుణాలను పూర్తిగా అంతం చేసుకొని మిగతా వారికి సహాయం చేయగలుగుతాడు. తన రోగాన్నే తను నయం చేసుకోలేకపోతే మిగతా వాళ్ళకి అడ్వైజ్ ఇస్తారు, కానీ వాళ్ళు నయం చేసుకోలేకపోతే ఇంకేమి ఉపయోగం? భగవానుడు చెప్తాడు, మొదట తాను ఆచరించి మిగతా వాళ్ళకి చెప్పాలి. తాను ఆచరించకుండా చెప్పే సూక్తులన్నీ కూడా నిరుపయోగం అని చెప్తాడు. గోపాలుడు పచ్చిక ఎక్కడ మంచిగా ఉంటుందో, ఏది పుష్టిని కలిగిస్తుందో తెలుసుకుంటాడు. అలాగే భిక్షువు ధ్యానం చేసుకోవడానికి అనుకూలమైన శాంతినిచ్చే ప్రదేశాలు తెలుసుకుంటాడు. అలాగే అంతరంగంలో చిత్తం ఏ పరిస్థితుల్లో అలజడి చెందకుండా ఉంటుందో ఆ స్థితి తెలిసి ఉండాలి. చిత్తానికి ముక్తి మార్గంలో ముందుకు పోవడానికి ఉత్సాహం ఇంకా ఏ కర్మల్లో దొరుకుతుందో ఆ కర్మలు తెలుసుకుంటాడు. అంటే పుణ్యకర్మలు చేయడం గురించి తెలుసుకుంటాడు. మనసుకి పుష్టినిచ్చే సతిని అంటే సతిపట్టాన 4 రకాల సతిని పెంచుకోవాలి. ఏంటి? కాయాగతానుసతి, చిత్తానుపశ్యన, వేదనానుపశ్యన, ఇంకా ధర్మానుపశ్యన. ఈ 4 స్థితుల్లో కూడా ఎరుకను పెంచుకుంటాడు. గోపాలుడు పొదుగు ఎండగట్టడు. దూడల కోసం కొన్ని పాలు వదిలిపెడతాడు. దూడలను బలహీనపరచడు. ముసలి ఆవుకు సేవ చేస్తాడు. అలాగే భిక్షువు ఉపాసకుల నుండి ఎక్కువ ఆశించడు, ఆశించకూడదు కూడా. అల్పేచ్ఛ కలిగి ఉండి గృహస్థుల సంక్షేమాన్ని కోరుకుంటాడు. భగవానుడు ధమ్మపదంలో ఈ విధంగా చెప్తాడు. ఒక భిక్షువు భిక్షాటనికి లేకపోతే ఏదైనా పొందాలి అనుకున్నప్పుడు ఈ విధంగా విహరించాలి అని చెప్తాడు. ఎలా అంటే, ఒక తుమ్మెద అంటే ఒక సీతాకోక చిలుక ఒక పువ్వు నుంచి ఇంకొక పువ్వుకి వెళ్తుంది. దాని రంగుని కానీ సువాసని కానీ పాడవకుండా, అంటే ఆ పువ్వు యొక్క పరిమళాన్ని తీసుకుంటుంది, అంటే గంధాన్ని తీసుకుంటుంది, ఆ పువ్వుని పాడు చేయకుండా. అంటే దానికి ఎంత కావాలో అంత మాత్రమే ఆ పువ్వుని పాడు చేయకుండా తీసుకుంటుంది. అదేవిధంగా భిక్షువు కూడా గృహస్థుల దగ్గర నుంచి ఆశించే విషయాల్లో కూడా సంతృప్తి చెంది ఉండాలి. వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది కలిగే విధంగా చేయకూడదు. ఇది కావాలి, అది చేయండి, ఇది చేయండి అని గొంతెమ్మ కోరికలు కోరుకోకూడదు. దానివల్ల గృహస్థులకి అసంతృప్తి ఎదురై వాళ్ళు దూరంగా వెళ్ళిపోతారు. గోపాలుడు ఆంబోతుల సంరక్షణ కూడా చేస్తాడు. అలాగే భిక్షువు తనకన్నా పెద్దవారైన భిక్షువులు లేకుంటే అర్హంతులను గౌరవిస్తాడు, వారి సలహాలను పాటిస్తాడు, తన ఉపాధ్యాయులను గౌరవిస్తాడు, సంఘంలో వృద్ధ భిక్షువులను, జబ్బుపడిన వారికి సేవ చేస్తాడు. ఈ విధంగా తన పుణ్యపారమితలను పెంచుకొని ఆర్య మార్గంలో స్రోతుడవుతాడు. అంటే ఈ అర్యులు నడిచిన మార్గంలో పడినవాడు అవుతాడు. భిక్షువు ఈ ధర్మాలను విస్మరించినట్లయితే ధర్మం పట్ల విశ్వాసాన్ని కోల్పోతాడు. కొంతకాలానికి ఆ భిక్షు జీవితాన్ని వదిలిపెడతాడు. అంచేత సరైన సత్సంగం అన్నది చాలా ముఖ్యం దీంట్లో. ఈ ధర్మ మార్గంలో ముందుకు వెళ్ళాలి అంటే మూర్ఖుని తోడు అసలు వద్దే వద్దు. మూర్ఖుని తోడు కన్నా కూడా ఒంటరిగా జీవించడం చాలా మంచిది. అంచేత ఒక్కొక్క అడుగు అయినా కానీ సరైన మార్గంలో వేయడం చాలా ముఖ్యం. చాలామంది రకరకాల ధ్యానాలు చేస్తూ ఉంటారు. ప్రతి ధ్యానంలో కూడా ఏదో ఒక ఫలితాన్ని పొందుతారు. కానీ మీ మనసులో ఉన్న క్లేశాలను పోగొట్టడానికి ఏది ఉపయోగపడుతుంది అని తెలుసుకోవాలి. మీ మనసులో ఉన్న దుఃఖాన్ని పోగొట్టడానికి ఏది ఉపయోగపడుతుందో తెలుసుకోవాలి. ఎంతెంత దుఃఖాన్ని అనుభవించామో ఈ సంసారంలో తెలుసుకోవాలి. ఆ దుఃఖం నుంచి బయటపడాలి అంటే ఇదొక్కటే మార్గం అని తెలుసుకొని ఇంకా మన శరీర మనస్సు యొక్క ధర్మాలను, అనిత్య ధర్మాలను, అనాత్మ ధర్మాలను, దుఃఖ ధర్మాలను అవగాహన చేసుకోవాలి. పూర్తిగా ఈ శరీరం పట్ల, మనసు పట్ల ఉన్న అటాచ్మెంట్స్ అన్నీ కూడా దూరమైపోవాలి. ఎప్పుడైతే ఉపాదానం పోతుందో అప్పుడు దుఃఖం పోతుంది. అంచేత ఉపాదానమే దుఃఖం. సో తృష్ణ వల్ల ఉపాదానం ఏర్పడుతుంది, ఉపాదానం వల్ల భవం ఏర్పడుతుంది, భవం వల్ల మళ్ళీ పుట్టుక, ముసలితనం, చావు ఇవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. అంచేత అర్థం చేసుకొని వీలైనంత ఈ నిబ్బాన మార్గంలో నడవడానికి ప్రయత్నించాలి.